కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ స్పెషలిస్ట్ రామరాజు. కాంటాక్ట్ 9390304692.
ఛానల్లోకి స్వాగతం. ఏప్రిల్ 8 భయంకరమైన రోజు. ఉగాది ముందు రాబోతున్న అమావాస్య. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. అన్ని రాశుల వారికి ప్రభావం ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశి వారికి భారీ ప్రభావం అనేది ఉంటుంది. మరణించే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి దయచేసి నా మాట విని అమావాస్యలోపు ఈ చిన్న పరిహారం చేస్తే జరగబోయే ప్రమాదం నుంచి 60% అయినా తప్పించుకోవచ్చు. అమావాస్యలోపు ఈ కుంభరాశి వారికి ఓ ప్రమాదం ఉంది కనుక జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఓ స్త్రీ కారణంగా వీరి జీవితంలో జరగబోయేది ఇదే. కుంభరాశి వారి జీవితంలో జరగబోయే ఆసక్తికరమైన విషయాలు ఏంటో ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. కుంభరాశి వారికి ఈ సమయం అనుకూలంగా గోచరిస్తోంది. ఉద్యోగస్తులకు అమావాస్యలోపు ఈ శని గోచారం అనుకూలంగా ఉండటం వల్ల వృత్తిలో అభివృద్ధి సాధ్యమవుతుంది. గత 7.5 సంవత్సరాలుగా శని గోచారం అనుకూలంగా లేకపోవటం వల్ల ఉద్యోగంలో ఎన్నో ఒడిదుడుకులకు ఎదుర్కొన్న పరిస్థితి కూడా మీకు ఈ సమయంలో మీరు అనుకున్న విధంగా కూడా మీ ఉద్యోగంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. దీని కారణంగా వృత్తిలో ఉద్యోగం చేస్తున్న ప్రదేశంలో అనుకూలమైన మార్పులు ఖచ్చితంగా వస్తాయి. ఇక పని ఒత్తిడి అనేది తగ్గటం ప్రారంభమవుతుంది. అదేవిధంగా మిమ్మల్ని మీ వృత్తిలో ఇబ్బందులకు గురి చేసిన వారు దూరం అవ్వటం వల్ల కూడా మీరు ప్రశాంతంగా మీ ఉద్యోగాన్ని చేసుకుంటారు. అయితే కుంభరాశి వారికి అమావాస్య లోపు ఈ ఓ ప్రమాదం రాబోతోంది. అయితే ఈ ప్రమాదం ఏ రూపంలో రాబోతోంది అనేది మాత్రం సూచించటం అయితే ఈ ప్రమాదం మీకు జరగబోయే చిన్నపాటి యాక్సిడెంట్ కూడా కావచ్చు. అయితే మీరు ఎంత ఆపాలని ప్రయత్నించినా కూడా కుంభరాశి వారికి ఈ ప్రమాదం జరిగి తీరుతుంది. ఎందుకంటే అది విధి. అయినా జరిగిన నష్టాన్ని చిన్నదే కదా అని తర్వాత నయమవుతుందని ఇంకా మిమ్మల్ని మీరు సముదాయించుకోవాలి. అయితే మీ ప్రాణాలకు ఎటువంటి ప్రమాదం ఉండదు, కానీ కాస్త జాగ్రత్తగా ఉండటం మాత్రం మంచిది. అదేవిధంగా ఓ స్త్రీ రాక కారణంగా కూడా ఈ ప్రమాదం నుంచి తప్పించుకోవచ్చు. అయితే మీ జీవితంలో ఉన్న స్త్రీలు అంటే మీ తల్లిగారిని కానీ, సోదరిని కానీ, భాగస్వామిని కానీ చిన్న చూపు చూడొద్దు. వారిని ఖచ్చితంగా గౌరవించండి. అప్పుడే వారి ఆశీర్వాదం, ప్రేమ ఇవన్నీ కూడా మీకు దక్కుతాయి. అలాగే జీవితంలో ఏ స్త్రీని కూడా తక్కువగా చూడొద్దు, మీకు అస్సలు మంచిది కాదు. ఇక గురువు గోచారం 4వ ఇంట్లో ఉండటం వల్ల ఈ కాలంలో పని ఒత్తిడి కొంత తగ్గినప్పటికీ కూడా అది పదోన్నతి కారణంగా వచ్చిన పని ఒత్తిడి అవ్వటం వల్ల మీరు దాన్ని ఇబ్బందిగా కూడా భావించరు. అయితే ఈ సమయంలో మీరు పేరు ప్రతిష్టల కోసం కాకుండా నిజాయితీగా నీకు నచ్చిన బాధ్యతలని పూర్తి చేయాల్సి ఉంటుంది. గురుదృష్టి 8వ ఇంటిపై, 10వ ఇంటిపై, అదేవిధంగా 12వ ఇంటిపై ఉండటం వల్ల మీకు ఇష్టం లేనప్పటికీ కూడా మీకు నచ్చని ప్రదేశంలో పని చేయాల్సి రావటం కానీ జరగవచ్చు. అయితే ఈ సమయంలో మీరు మిగతా వాటిని పాటించుకోకుండా మీకు కేటాయించిన బాధ్యతలు మాత్రమే సక్రమంగా నిర్వహించటం వల్ల భవిష్యత్తులో ఇది మీ పదోన్నతికి సహాయకరంగా కూడా ఉంటుంది.
ఈ సమయంలో మీరు ఇతరుల విషయాలలో కల్పించుకోవటం లేదా వారు అడగకుండానే మీరు సలహాలు ఇవ్వటం కానీ చేయొద్దు. దాని కారణంగా మీ విలువ తగ్గటమే కాకుండా మీరు అవమానాల పాలయ్యే అవకాశం కూడా ఉంటుంది. గురువు గోచారం అనుకూలంగా ఉండటం వల్ల మీ కార్యాలయంలో అదేవిధంగా ఉద్యోగంలో అనుకూలమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ఇక శని గోచారం వల్ల కూడా ఈ సమయంలో అనుకూలంగా ఉండటం వల్ల మీరు చేసే పనులు, మీరు చెప్పే సలహాలు మంచి ఫలితాన్ని ఇవ్వటం వల్ల మీరు ఉద్యోగం చేసే ప్రదేశంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. గతంలో మీ గురించి ఉన్న అపోహలన్నీ తొలగిపోవటం కానీ, మిమ్మల్ని అవమానపరిచినా కూడా మీ సహ ఉద్యోగులు తమ తప్పును గుర్తించి మిమ్మల్ని క్షమాపణలు అడగటం కానీ జరుగుతుంది. అదేవిధంగా మీ పై అధికారులు కూడా ఈ పనికి అసంతృప్తి చెందడం వల్ల మీరు కోరుకున్న విధంగా పదోన్నతి అనేది పొందుకోగలుగుతారు. గురువు దృష్టితో 8వ 9వ ఇంటిపై ఉంటుంది కాబట్టి ఈ సమయంలో విదేశీయానం గురించి ప్రయత్నిస్తున్న వారికి విదేశాలలో స్థిర నివాసం గురించి కానీ, లేదంటే విదేశాలలో మంచి ఉద్యోగం గురించి కానీ ప్రయత్నిస్తున్న వారికి ఇది అనుకూలమైన ఫలితంగా లభిస్తుంది. ఇక గురువు దృష్టి 11వ ఇంటిపై ఉండటం వల్ల మీకు ఉద్యోగ అభివృద్ధితో పాటు ఆర్థికంగా కూడా ఈ సమయంలో అనుకూలంగా ఉంది. ఇక రాహువు 4వ ఇంట్లో ఉండటం వల్ల వృత్తిలో అనుకోని మార్పులు రావటం కానీ, పని ఒత్తిడి పెరగటం కానీ జరగవచ్చు. దాని కారణంగా మీరు కొంత ఇబ్బందికి గురైనప్పటికీ కూడా గురువు ఇంకా శని అనుకూలంగా ఉండటం వల్ల ఈ పని ఒత్తిడిని తట్టుకుంటారు. ఉద్యోగంలో పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం కానీ, లేదంటే పై అధికారులతో సరైన సంబంధాలు లేకపోవటం కానీ జరగవచ్చు. దాని కారణంగా కూడా మీరు కాస్త మానసిక విముక్తి అయ్యే గురై అవకాశం కూడా ఉంటుంది. ఈ సమయంలో వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండండి. ఇంకా ఇతర పనుల్లో కనిపించుకోకుండా ఉండటం మంచిది. ఇక అంతేకాకుండా ఈ సమయంలో మీరు ఉద్యోగ మార్పుకు ప్రయత్నాలు చేయటం అనేది అనుకూలమైన ఫలితాలను ఇవ్వకపోవచ్చు కనుక కొంతకాలం వరకు కూడా మీరు పాత ఉద్యోగంలోనే ఉండండి. ఇక వ్యాపారస్తులకు కొంత సామాన్యంగా ఉంటున్నప్పటికీ కూడా తర్వాత అనుకూలంగా మారుతుంది. ముఖ్యంగా కుంభరాశి వారికి ఏలినాటి శని కాల పూర్తవ్వటం వల్ల గురు గోచారం అనుకూలంగా ఉండటం వల్ల కూడా వ్యాపారంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. గురువు 4వ ఇంట్లో ఉండటం వల్ల వ్యాపారం కొంత మందకొండగా సాగుతుంది. ముఖ్యంగా ఆర్థికంగా ఈ సమయం అనుకూలంగా లేకపోవటం, వ్యాపారంలో అనుకూలత అనేది లాభం కానీ రాకపోవటం వల్ల డబ్బుకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా గతంలో మీరు తీసుకున్న అప్పులు కానీ లోన్లు కానీ తిరిగి చెల్లించాల్సిన అవసరం రావడంతో మీరు స్థిరాస్తి అమ్మకాలు చేయటం, కొత్తగా భాగస్వాములను వ్యాపారంలో చేర్చుకోవటం కానీ చేస్తూ ఉంటారు. ఇక 5వ ఇంట్లో రాహు కారణంగా మీ ఆలోచనలకు మీకు సరైన ఫలితం ఇవ్వకపోగా అవి మీ ప్రత్యర్థులకు లాభాన్ని చేకూరుస్తాయి. అయితే ఈ సమయంలో శని మరియు రాహువు కానీ ఇంకా కేతువు కూడా బాగుండటం వల్ల కూడా ఈ సమయం ఈ సమస్య నుంచి తొందరగానే బయటపడతారు. ఇక గురువు అనుకూలంగా రావటం వల్ల వ్యాపారంలో అంతకాలంగా కూడా ఉన్న స్తబ్దత అనేది తొలగిపోయి వ్యాపారం అభివృద్ధి చెందటం ప్రారంభమవుతుంది. గురువు దృష్టి 11వ ఇంటిపై ఉండటం వల్ల కూడా మీరు పెట్టిన పెట్టుబడుల నుంచి కూడా మంచి లాభాలు అనేవి వస్తాయి. దానివల్ల తిరిగి వ్యాపార అభివృద్ధి ఇంకా ఉన్నతికి కూడా మీ దృష్టి పెట్టుకోగలుగుతారు. ఈ సమయంలో గురువు దృష్టి 9వ ఇంటిపై 1వ ఇంటిపై ఉండటం వల్ల మీ ఆలోచనలకు మీ కృషికి అదృష్టం కూడా తోడవుతుంది. గతంలో మీరు చేసిన అప్పులు కానీ లోన్లు కానీ లేదా గోల్డ్ లోన్ లాంటివి కానీ పూర్తిగా తీర్చుకోగలుగుతారు. దాని కారణంగా మీరు మనశ్శాంతితో వ్యాపారం చేసుకుంటారు. గురువు శని కేతువుల గోచారం అనుకూలంగా ఉండటంతో వ్యాపారంలో లాభాలతో పాటు ఇతర ప్రదేశాల్లో మీ వ్యాపార శాఖలను కూడా ప్రారంభిస్తారు. మీ వ్యాపార భాగస్వాములు కూడా మీకు సహకరించటం వల్ల మీరు మరిన్ని విజయాలను సాధించుకోగలుగుతారు. ఐదవ ఇంట్లో రాహువు కారణంగా కొన్నిసార్లు మీరు తీసుకునే అనాలోచితమైన నిర్ణయాలు కానీ, తొందరపడి మీరు పెట్టే పెట్టుబడులను కానీ మీకు మిమ్మల్ని మీ కుటుంబానికి కొంత ఇబ్బందిని గురి చేస్తుంది. ఇక సరైన సమయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవటం వల్ల ఆర్థికంగా నష్టపోకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు. ఇక స్వయం ఉపాధి ద్వారా జీవనం సాగిస్తున్న వారికి ఈ సమయం అనుకూలిస్తుంది. గురువు అనుకూలంగా లేకపోవటం వల్ల మీరు చేసే పనిలో అడ్డంకులు ఏర్పడే అవకాశం ఉంటుంది. మీకు అవకాశాలు వచ్చినప్పటికీ కూడా వ్యక్తిగత కారణాల వల్ల వాటిని వినియోగించుకోలేకపోతారు. దీనివల్ల మీరు కొంత అపఖ్యాతిని కూడా పొందే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో శని గోచారం అనుకూలంగా ఉంది కనుక ముందుగా మీకు అవకాశాలు ఇచ్చిన వారు మిమ్మల్ని అపార్థం చేసుకుంటున్నప్పటికీ కూడా తర్వాత వారు మీ సమస్యను అర్థం చేసుకుంటారు. దానివల్ల వారికి మీ గురించి ఉన్న అపార్థాలు కూడా దూరం అయిపోతాయి. ఈ సమయంలో రాహువు కూడా ఐదవ ఇంట్లో సామాన్యంగా ఉండటం వల్ల మీరు ప్రతిభను గురించి కూడా ఎదుటి వారితో ఎక్కువగా చెప్పుకోవటం కానీ, లేదంటే మీకు నచ్చిన అవకాశాలను మీ స్థాయికి తగినవి కావని వాటికి వదిలేయటం కానీ జరుగుతుంది. ఈ సమయంలో మీరు వీలైనంత వరకు కూడా అహంకారాన్ని, ఎదుటి వారికి తక్కువ చేసి మాట్లాడే స్వభావాన్ని కూడా దూరంగా ఉండటం మంచిది. ఇక ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. శుభమస్తు.